ఉండేది 10 కొంపలు ఉన్నాయి. ఎవడెవడు చదువుకున్నోడు లేడు. అట్లాంటిది నేను ట్యూషన్ పెట్టి మంచి పిల్లలందరికీ చదువు చెప్తున్నా. 31 వరకు బాగా వస్తారు మన ట్యూషన్కి. 1వ తారీఖు వచ్చింది అనుకో, ఫీజు ఏడగట్టాలని మన ట్యూషన్కే రారు. ఇట్లయితే కాదు, ఒక్కోడొక్కోడు కొంపలకు పోయి ఎట్లా వసూలు చేస్తున్నా చూడు ఫీజు. నాయుడు పోతున్నట్టున్నాడు. నాయుడు మనోడు కూడా మన ట్యూషనే. ఏ నాయుడు, ఇటా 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 నాయుడు.
ఏ బస్సు పోవాలని వచ్చినాను బయటికి.
అవునా, బస్ టైం అయినట్టుంది.
ఆ బస్ టైం అయింది, దానికి పోవాలని ఉన్నాను.
కాదా, నీ మనవడు ఏం ట్యూషన్కి రాలే?
ఏమన్నా నువ్వు ఏం చెప్తావు ఏమో, నా మనకి ట్యూషన్ ఒకసారి బళ్ళారంటావు, ఒకసారి ఉరుకొండ అంటావు, మధ్యలో చేలూరుకి విడిమికల్ అవన్నీ ఎవరు వాళ్ళ.
అట్లా కాదబ్బా, ఇప్పుడు బస్సు మన ఊరు స్టాప్ తర్వాత ఎక్స్ప్రెస్ ఎక్కడ ఆగుతుంది అనేది క్వశ్చన్. ఇప్పుడు మన ఊరు స్టాప్ తర్వాత డైరెక్ట్ బళ్ళారిలో ఆగుతుంది.
నాన్ స్టాప్ బస్సు కాదు కదా అది. మామూలు మధ్యలో విడిమికల్ చేలూరుకి అగిరి బళ్ళారి వస్తుందబ్బా. మళ్ళీ ఏం చెప్పుకోను, ఉరుకోటే ఉరుకొండ బళ్ళారి ఉరుకొండ బళ్ళారి అంటే ఇది ఎట్లా ఇట్లా ఎవరు ఉంటే ఇంకా నా మనడు ఇట్లా ఎవరుంటే నా మనడు చదువు నేర్చుకున్నట్లే.
సరే సరేలే కానీ, సర్లే కాదు, ఫీజు అన్న కట్టకూడదా?
ఫీజా? యా ఫీజా నువ్వు చెప్పెట్టి అర్ధపత్రం చదువు చెప్పి నీకు ఫీజు కడతాడా? ఎవడు కడతాడా నీకు? ఎవడు ఇస్తా నీకు?
ఏంది అద్దబద్ధం కాదబ్బా.
మా ఏమేమి అర్థం పడుతుంది మేడం ఇంకా.
ఇప్పుడు ఉండు, ఉరవకొండ తర్వాత పెద్దూరు అది.
ఉరుకొండ తర్వాత పెద్దూరు అంటే ఇడిమికల్లా.
బళ్ళారి. ఉరవకొండ తర్వాత పెద్దూరు అది బళ్ళారి.
బళ్ళారి.
నువ్వు కూడా ఇట్లా చదువుకోనికే ఆ ప్రైవేట్ బస్సుకి అది టికెట్లు తెంచుకుంటావు. అదే చదువుకుంటే ఆ గవర్నమెంట్ బస్సుకు టికెట్లు తెంపుతావు కదా.
గవర్నమెంట్ బస్సుకే తెంపుతుంటావా? అగా నీ చదువు అంత మాత్రం ఉంది. మా పిల్లలు నా మనల్ని ఎడ్యుకేషన్ అంత మాత్రం ఉంది అబ్బా. ఇంక ఇట్లా ఉంటే దగ్గర ఇడిస్తే ఇంక అంతే, ఇంకా నా మనడు మళ్ళీ పొద్దు కాసే పంపించాల్సిందే.
మరి ఆ ఫీజు అన్న ఇచ్చిపోవాయా?
ఏ రని పా, నువ్వు ఎడ్యుకేషన్ చెప్పేది ఏం లేదు, నా టికెట్ కొట్టుకోవాలి ఆడ పోయి.
సారు విలువ తెలియకనే నువ్వు ఆడ ప్రైవేట్ బస్సులో టికెట్ తెచ్చుకుంటావు. ఇంకా నువ్వు మారు నాయుడు, ఇంకంతే. ఇంకా పులిబిడ్డ ఇంటికాడకన్నా పోదామప్పా, వాళ్ళ పిల్లోడు.